అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ వారాహి నవరాత్రులు శుభాకాంక్షలండి. అందరూ చేస్తున్నారా అండి వారాహి నవరాత్రులు? ఆషాఢ మాసం తొలి రోజు ప్రారంభమైంది కదండి. ఈ సంవత్సరం ఇరవై ఆరో తారీఖు జూన్ నెలతో మొదలయ్యి నాలుగో తారీఖు జులైతో ముగుస్తుంది కదండి గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు. ఇదిగోండి వారాహి మాత, వారాహి మాతని ఇలా కొలుస్తున్నారు గురువుగారు. అదిగోండి వారాహి మాతని. ఈ తొమ్మిది రోజులు వారాహి మాతకి రోజుకొక నైవేద్యాలతో అలంకరణతో చేస్తారండి. అక్కడ అమ్మవారిది ఫోటో ఉందండి, అక్కడ వారాహి మాతది. అక్కడ ఫోటోలో కందదీపం పెట్టారండి. అమ్మవారికి కందదీపం వెలిగించాలా. కాలభైరవుడికి కూష్మాండ దీపం ఎలానో వారాహి మాతకి కందదీపం అలాగా. అదిగోండి కందదీపంలో పెట్టి ఈ తొమ్మిది రోజులు అఖండ దీపం వెలిగిస్తారనమాట. ఇక్కడ అమ్మవారిని అదిగోండి కలస రూపంలో ప్రతిష్ఠించి ఇట్లా చేస్తారు.
కర్పూరకాంతి విలసన్ముఖవర్ణ విరాజితే నీరాజనం దత్తం దేవాయ పరిగుహ్యతాం.
హారతి అదిగోండి మంగళహారతి ఇస్తున్నారు. రోజు ఈ పూజ మాత్రం వారాహి నవరాత్రులు అనేవి రాత్రిపూట మాత్రమే చేస్తారండి అమ్మవారికి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
ప్రతిరోజు
క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః.
ఈ తొమ్మిది రోజులు విశేష అలంకరణలతో అమ్మవారిని ధ్యానిస్తుంటారు. మంగళహారతులు, నైవేద్యాలు చాలా బాగా చేస్తారండి ఈ వారాహి నవరాత్రులు. ఏడు గంటలకు మొదలైద్దండి, రాత్రి పదకొండున్నర ప అట్లా అయిద్దండి పూజ అంతా పూర్తి అయ్యేసరికి.
వద్దు అమ్మ, ఒకసారి లైట్లు ఆపి అలాగే వెనక లైట్లు అమ్మ. శ్రీవారాహి దేవతాభ్యో నమః.
చూసారా గురువు గారింట్లో అండి. అదిగోండి అట్లా లైట్ ఆపేసి ఆ దీపకాంతిలోనే అమ్మవారికి ఇస్తారు.
మంగళ నీరాజనం ఆనందమంగళ నీరాజనం దర్శయామి.
చాలా బాగా జరిగిద్దండి.
శ్రీమాత్రే నమః.
ఎవరైనా ఒంగోలులో వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, ఇక్కడ బాలాజీరావుపేటలో పోలేరమ్మవారి గుడి ఉందండి.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
ఆ పోలేరమ్మవారి గుడిలో పక్కన దుర్గమ్మ వారు, దుర్గమ్మ వారి గుడిలో వారాహి మాతను ప్రతిష్ఠించారండి ఈ సంవత్సరము.
శ్రీమాత్రే నమః. వారాహి దేవతా నీరాజనానంతర యథాశక్తి ఆచమనీయం సమర్పయామి.
అసలు అమ్మవారిని చూస్తే రెండు కళ్ళు చాలవండి. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకని నేను గుడికి వెళ్ళలేకపోయాను.
నమస్కరోమి. నమః పార్వతీ.
అసలు అమ్మవారిని నిలువెత్తు వారాహి మాతను తెచ్చి పూజ చేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయము, ప్రతిరోజు సాయంత్రము అమ్మవారికి విశేష అలంకరణలు, హోమాలండి. ఉదయము హోమము, సాయంత్రము హోమము. మళ్ళీ చెప్తున్నానండి, ఒంగోలులో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దర్శించుకోవాలంటే బాలాజీపేట పోలేరమ్మవారి గుడి అండి. చాలా ఫేమస్ అండి పోలేరమ్మ తల్లి. ఆమె గ్రామ దేవత. ఆ గ్రామ దేవత మొదటి నుంచి అక్కడే అండి. అమ్మవారు చాలా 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 పవర్ఫుల్ అమ్మవారు. ఆదివారం అయితే అమ్మో అసలు సర్ది తీసుకొని జనాభా వస్తారండి. అసలు చాలామంది ఉంటారు. సార్ మీకు అక్కడ కూడా నేను చూపిస్తాను. ఆ అమ్మవారి గుళ్ళోనే పక్కన కనకదుర్గమ్మను ప్రతిష్ఠించారండి.
ప్రతిష్ఠించి కూడా పది సంవత్సరాలు అవుతుంది. ఆ కనకదుర్గమ్మ తల్లి దగ్గర ముందర వారాహి మాతని పెట్టారండి. అసలు నా నిలువెత్తు మాత అండి. అసలు చూస్తే కళ్ళు చాలవు, అలాగా బాగున్నారు వారాహి మాత. ఆ వారాహి మాతకి ఉదయము ఏడు గంటల నుంచి అండి హోమం బిగిన్ అయ్యిద్ది పదకొండు దాకా. తదుపరి తీర్థ ప్రసాదాలు. సాయంత్రం ఏడు గంటలకు మళ్ళీ హోమం మొదలైద్దండి. తొమ్మిదిన్నర పదింటికి తీర్థ ప్రసాదాలు ఉంటాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్, ఎవరైనా చూడాలి అని అనుకుంటే ఎక్కడా అని తెలియదు కదండి, వాళ్ళకి ఒంగోలులో సువర్ణ అవకాశం అండి. చూడండి, ఆ తల్లిని నమ్ముకుంటే కోరిన కోరికలు తీరుస్తుందండి. కొంగు బంగారం తల్లి అండి. చాలా మనకు అదృష్టం ఉంటే తప్ప చూడలేము ఆ తల్లిని, ఆ పూజలో పాల్గొనలేము. మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళలేమండి. ఆ తల్లి రా అని ఆజ్ఞాపిస్తే మనకి వెళ్ళగలము. అలాంటి తల్లి అండి. ఎవరైనా వారాహి మాత పూజలు చేసే వాళ్ళు ఎవరైనా సరే అండి, మంచి కోరుకోండి. అంటే మనకేదన్నా కష్టం ఉంటే ఆ కష్టం తీరాలి, లేదా మనకేదన్నా మంచి జరగాలనుకోవాలని కోరుకుంటే తీరుస్తుంది. కానీ అండి వారాహి మాత మనం ఏది కోరుకుంటే అది తీర్చిద్ది. కాబట్టి ఇతరులకు చెడు చేస్తే సరిపోయిద్ది, వాళ్ళు చెడు కావాలమ్మా లేదా వాళ్ళు నాశనం కావాలమ్మా అని అంటే మాత్రం ఎప్పటికీ తీర్చదంటండి అమ్మవారు. గురువు గారు చెప్పారు. పైపెచ్చు ఆ అమ్మ ఎవరైతే అలా తప్పుగా చేస్తారో వాళ్ళని శిక్షిస్తుంది కూడా అంటండి. న్యాయంగా చేస్తేనే ఆ తల్లి కోరిన కోరికలు ఇస్తుంది. ఇదిగోండి గురువు గారు అమ్మ పాట పాడుతున్నారు చూడండి. అమ్మవారికి మంగళహారతులు ఇస్తున్నారు. చాలా మనకు అదృష్టం ఉంటే కానీ చూడలేము, వినలేమండి ఇవి. చూసారా అండి, గురువు గారు ఆయన భార్య అండి అమ్మవారు. చాలా బాగా చేస్తారండి పూజలు వాళ్ళు. మనం ఒకవేళ వెళ్తున్నామన్నా కూడా మనకి ఎంతో జన్మలో పుణ్యం చేసుకొని ఉంటేనే వెళ్ళగలము. అలాంటి గురువు గారు ఆయన ధర్మపత్ని వాళ్ళ ఇంట్లో ప్రతిరోజు జరుగుతాయండి. తొమ్మిది రోజులు చాలా బాగా చేస్తారు. ఆ తల్లిని మనము మనస వాచ నమ్మాలండి. నమ్మి కానీ పూజించి మన పట్ల మనకు మనం కోరుకున్న కోరిక పట్ల న్యాయం ఉంటే జరిగిద్దండి. అందరికీ మరొకసారి వారాహి నవరాత్రి శుభాకాంక్షలు.